పాయింట్ అప్ చేస్తున్నారు కదన్న చాలా మంది.
సీతను పాయింట్అవుట్ చేయడానికి ఏం లేదు బాసు, సోనియా వల్ల.
అవును, అరుచుకున్నారు ఇద్దరు.
సోనియా బూతు, బూతు పురాణం, చెత్త, వరస్ట్, వేస్ట్, ఈ ఏమన్నా ఉన్నాయంటే మొత్తం కూడా క్రెడిట్ మొత్తం సోనియాకి ఇవ్వచ్చు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే చీఫ్ అయ్యి బతికిపోతుంది కానీ యష్మికి కూడా నెంబర్ 1 స్వార్థం ఉంది.
ఉమ్. సో ఎందుకు చీప్ అయింది మరి అన్నప్పుడు?
వీళ్ళ దరిద్రం ఎవరో నిఖిల్ను నైన్కే చేసుకున్న దరిద్రం, ఆమె చీఫ్ అయింది.
అందుక
వీళ్ళ నెత్తి మీద కూర్చుంటుందని పాపం ఎక్స్పెక్ట్ చేయలేదు, వెళ్ళి నెత్తి మీద కూర్చుంది రాయెట్టుకుని, నేను బాగుతుంది మాట వీళ్ళని.
అదే అదే. ఉమ్, ఓకే.
వీళ్ళందరూ క్లాన్ దొబ్బేసింది, బిగ్గెస్ట్ క్లాన్ అయిపోయింది ఈరోజు.
ఉమ్.
అన్నీ
సింపతి రాజా పరిస్థితి ఏంది?
సింపతి రాజా మరో పల్లవి ప్రశాంత్ బిడ్డ నువ్వు బాగా ఆడు, సింపతి నుంచి బయటకు వచ్చాయి, ప్రతిసారి నిన్ను జనాలు సేవ్ చేశారు, నీ గేమ్ ప్లే అయితే బాగానే ఉంది ఇప్పుడు వరకు.
అలియాస్ మణికంఠ. ఉమ్, ఉమ్, ఉమ్,
సింపతి ప్రతిసారి వర్కౌట్ అవుద్ది అనుకుంటే కష్టం స్వామి.
ఉమ్,
నువ్వు సింపతి గేమ్ ఆపేసేసి నువ్వు రియల్ గేమ్లోకి వచ్చేసి మనకంటే నీకు కూడా బయట ఫాలోయింగ్ బాగానే ఉంది.
ఉమ్. శేఖర్ బాషా పరిస్థితి ఏంది?
Shekhar Basha comedian super duper, మామూలు ప్రాసలు కాదు, దోమా ఇద్దరు అమ్మలతో సమానం.
ఉమ్. ప్రాసలు ప్రాసలు రాస్తున్నాడుగా. ఉమ్,
శేఖర్ బాషా హౌస్లో ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
ఆ అమ్మతో సమానమైన వాడిని ఎవడైనా వదులుకుంటాడు హౌస్ నుంచి?
అంటే టాప్ 5లో ఉంటాడా నీ అంచనా ప్రకారం?
ఖచ్చితంగా.
ఓకే.
విష్ణుప్రియ, శేఖర్ బాషా పాపం స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ నిఖిల్ గారి పరిస్థితే బాగాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సోనియా వెళ్ళి ఆడితో పులిహోర కలుపుతూ ఆడి జీవితం సర్వనాశనం అయిపోయింది.
ఉమ్.
ఈ సోనియా తగలే.
పృథ్వీ పరిస్థితి ఏందన్నా?
పృథ్వీ గడికి మాట్లాడతాం రావట్లే అసలు.
ఆ,
ఈయన ఈసారి నామినేషన్లో ఉన్నాడు, ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా.
అవునా? అంటే ఎంతమంది డౌట్ ఉన్నారు ఈసారి బయటకు వచ్చుకోలో నీ ప్రకారం?
నా ఉద్దేశ ప్రకారం పృథ్వీ, ఆదిత్య ఓము, ప్రేరణ సేవ్ అయిపోయింది కదా, ఇంకా వీళ్ళిద్దరు కనబడుతున్నారు ఎక్కువ శాతం వీళ్ళిద్దరిలో.
ఉమ్, ఉమ్. గర్ల్స్ ఫీమేల్స్లో ఎవరు లేరంట ఇంకా?
ఫీమేల్స్లో సీత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అబ్బా ఉంటారు.
సీత టకాఫర్ ఇస్తుందన్న.
గట్టిగా గట్టిగా గేమ్ ప్లే కావాల్సిన పట్టుదల, ధైర్యం సీతలో కనబడి నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సీతలో కనబడి కానీ కొంచెం ఆవేశం ఎక్కువ ఉంది, అది కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్,
ఇంకా ఇంకా
ఉమ్. ఇంకోటి స్పెట్స్ పెట్టుకుంటుందా అమ్మాయి పేరు? డాన్సర్.
ప్రేరణ చెత్త, ఈ నామినేషనే చెత్త అన్నాను కదా స్టార్టింగ్, చెత్తతో మొదలైంది, చెత్తతో ఎండ్ అయింది, చెత్తే గెలిచింది, అర్థమైందా?
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
చెత్త సేవ్ అయింది.
నైనిక.
నైనిక రోల్ పాపం ఆమె తెలుగుదేనా? నాకు డౌట్ బస్సు, నాకు తెలియదు నిజంగా.
ఉమ్, తెలుగే తెలుగే.
తెలుగా, కన్నడ, ఒడిశానా?
ఒరిస్సా.
ఆ మాటలు కూనీ చేస్తుంటే నాకు కొంచెం అనిపించింది తెలుగు తెలియట్లేదు, తెలుగు అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్,
నిన్న నామినేషన్లో సోనియా సారీ మా ఎవరితో నైనికతో డిఫెండ్ చేసేటప్పుడు నువ్వు సేవ్, సారీ పృథ్వీతో, నైనికతో కాదు పృథ్వీతో డిఫెండ్ చేసేటప్పుడు నైనిక ఏమనేసింది తెలుసా లాస్ట్లో, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అంటే నేను గేమ్ ఆడతలేదు అంటే ఆడతలేదు అనాలి, ఆడుతున్నావు అంది.
ఉమ్, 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 పృథ్వీతో నైనికాకి ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటో ఆమెకు తెలుగు వస్తుందో రావట్లేదు కూడా నాకు.
సో నాగార్జున మన క్లాస్ స్పీకర్ కదా, అందరూ తెలుగులో మాట్లాడండి, మరి ఇప్పుడు మారారు ఈ వారం.
బొచ్చు మారారు, ఏం మారలేదు.
అలాగే ఇంగ్లీష్ హిందీ మాట్లాడుకుంటున్నారా?
మధ్య మళ్ళీ మళ్ళీ అదే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు వచ్చిన.
అంతేనా?
అసలు నాకు వాళ్ళ మొఖాలు చూస్తే రోత వస్తుంది, అసలు చిరాకు వస్తుంది.
ఉమ్,
చూడాలన్న మూడు ఉత్సాహం అన్నీ దొబ్బుతున్నాయన్నమాట.
ఉమ్,
సర్టన్ టైంలో ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే, ఎందుకురా ఈ గేమ్ చూస్తున్నాను నేను, ఇదేంట్రా సీరియల్ కన్నా మరీ అధ్వానంగా ఉంది అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అసలు ఎవరో ఒక్కలన్నా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఒక్కరినైనా చూడాలనిపిస్తుంది.
ఉమ్. అవునవును.
ఎవరు లేరు.
ఉమ్,
ఆ నిఖిల్ గోడిని చూద్దాం అనిపిస్తే ఆడు కూడా దిగజారిపోయాడు పాపం, నీరు గారిపోయాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ సోనియా పెద్ద waste, worst contestant.
Thank you అన్న.
Thank you, thank you bro.
4 నిమిషాలు.